ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ స్థాపించి కేవలం 9 నెలల టైంలోనే అధికారంలోకి వచ్చారు. నేను ఎప్పుడు రాజకీయాల్లో గుర్తుపెట్టుకునేది, పాటించేది ఏంటంటే, ప్రజా జీవితంలో మనం ప్రజలకు ఏం చేస్తున్నాం, ఇప్పుడు నాయకుడైనా ప్రజలకు ఏం చేస్తున్నాం అవి గుర్తుపెట్టుకో. ప్రజలకు మంచి చేసేవాళ్ళని అభిమానిస్తారు. వ్యక్తిగత బలహీనతలు ఇవన్నీ నేను పట్టించుకోను. అది ఎవరు వాళ్ళది, ఎవరు వ్యక్తిగత జీవితం వాళ్ళది. దాంట్లో బలహీనతలు ఉండొచ్చు, ఇంకొకటి ఉండొచ్చు, నేను పట్టించుకోను. రామారావు గారిని ఆయన చేసిన కొన్ని పనులు నాకు నచ్చకపోవచ్చు. శ్రీనివాసరెడ్డి గారిని వెనకుండి నేను బయటకు వచ్చేసినాను తెలుగుదేశం నుంచి. నేను రాజకీయాల్లో ఎంటర్ అయిన తర్వాత నేను ఉండింది తెలుగుదేశంలో కేవలం 6 నెలలు మాత్రమే. 87 6వ నెలలో దిగినాను, 87 11వ నెలలో శ్రీనివాసరెడ్డి తోటి బయటకు వచ్చినాను చెన్నై. కానీ రామారావు గారిలో కొన్ని గొప్ప గొప్ప ఉద్దేశాలు, పేదలకు మంచి చేయాలనే తపన అవి కనపడ్డాయి. అది నాకు నచ్చినాయి. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా లేకపోయినా అవి నాకు నచ్చినాయి. ఒకటి, భారతదేశంలో ఎక్కడా ప్రవేశపెట్టలే అప్పటి వరకు 2 రూపాయల కిలో బియ్యం అని ప్రకటించారు. అది నాంది. ఇది చూసి భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు వాళ్ళు పాటించినారు. కేవలం రామారావు గారు ప్రవేశపెట్టింది దాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ప్రవేశపెట్టినారు కొన్ని. 2, నైతిక ప్రవర్తన. ఇప్పుడు మీడియాలో గగ్గోలు పెట్టేస్తున్నారు, పార్టీలు మారుతున్నారు, పార్టీలు మార్చేస్తున్నారు, అది ఇదని. రామారావు గారు పాటించింది ఏంది? ఏ పార్టీ వల్ల పదవిలో ఉన్నా ఆ పదవిని రాజీనామా చేసిన వాళ్ళే తెలుగుదేశంలో ఎంటర్ కావాలా అనే నిబంధన ఆయన పెట్టినారు, ఆయన పాటించినారు మనస్ఫూర్తిగా. ఏ రాజకీయ నాయకుడు అవి పాటించలా. సరే, ఆ విమర్శలు ఇప్పుడు వద్దు. 2, ఎవరెన్ని చెప్పినా ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నా, మద్యం వల్ల 30,000 కోట్లు రాబడి అని ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నా. దాదాపు మద్యం తాగించి ప్రజల చేత ఆ రాబడితోనే నడుస్తున్నాయి గవర్నమెంట్లు. భారతదేశంలో దాదాపు అదే పరిస్థితి. కానీ అంత అంత అధిక ఆదాయం చేకూర్చే మద్యపానాన్ని నిషేధించాలా అనే ఉద్దేశంతో రామారావు గారు సంపూర్ణ మద్యపాన నిషేధం ప్రవేశపెట్టినాడు. నాకు తెలిసి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి, భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి మద్యపాన నిషేధం ప్రకటించలే, అమలు చేయలే. కానీ రామారావు గారు చేసినారు. అది ఆయన్ని ప్రజలు దెబ్బతింటున్నారు, వాళ్ళ ఆరోగ్యం కానీ ఆరోగ్య పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ తుడిచిపెట్టేస్తుంది అనే దాంతో ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో బాగుండాలనే కోరికతో సంపూర్ణ మద్యపాన నిషేధం ప్రవేశపెట్టాడు. ఇది భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇంత ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి. మూడు, ఆస్తిలో హక్కు అని కల్పించినారు. ఇది రామారావు గారు చేసిన ఒక మంచి పని. ఆడవారిని ఆ కాలంలోనే ఆడవాళ్ళకి ఆస్తిలో హక్కు అని కల్పించి ఆడవాళ్ళకి ధైర్యంగా మనోధైర్యం ఇస్తూ వాళ్ళని ఆర్థికంగా పరిపుష్టం చేసే ఇది. అన్నిటికన్నా విచిత్రమైన విషయం ఇంకొకటి ఉంది. ఇప్పుడు వరకు భారతదేశంలోనే నాకు తెలిసినంతవరకు ఏ రాష్ట్రంలోనూ చేయలేదనుకుంటా పని. ఒకవేళ ఎక్కడైనా ఒకటే అర చేసినారో మీకే తెలియాలా. కానీ ఎక్కడ ఎవరు చేయని విధంగా శాసన మండలిని రద్దు చేసినారు. శాసన మండలి వల్ల ఏటా కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతుంది. వాళ్ళ జీతభత్యాలు కానీ, వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెన్షన్లు కానీ, ఈ రకంగా కొన్ని వందల వేల కోట్లు ఖర్చు అవుతుంది. వాటి వల్ల ఉపయోగం శూన్యం.
కేవలం రాజకీయ పునరావాసం కల్పించేదానికి పార్టీలకు ఉపయోగపడే ఒక సాధనం శాసన మండలి. కానీ అది ఏ రంగానూ ఉపయోగపడదు జనాలకి. కాకపోతే కొన్ని వేల కోట్లు సంవత్సరం సంవత్సరం వృధాగా ఖర్చు పెడుతున్నారు. దాన్ని శాసన మండలిని రద్దు చేసిన దాదాపు ఏకైక ముఖ్యమంత్రి అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ఉండారేమో నాకు పూర్తిగా తెలియదు, క్షమించాలి. అది అంత ధైర్యంగా అటువంటి నిర్ణయం చేసింది రామారావు గారు. పోతే రామారావు గురించి చెప్పేటప్పుడు ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా. బహుశా రామారావు గారి రక్తం పంచుకొని పుట్టబట్టో ఏమో కానీ నందమూరి harikrishna ఆయన కొన్నిట్లో తొందరపాటు ప్రదర్శించి ఉండొచ్చు, ఆయన తండ్రికి వ్యతిరేకంగా నిలబడి ఉండొచ్చు. ఇవన్నీ తీసి ఆ బలహీనతలను పక్కన పెడితే ఆవేశపరుడు కావచ్చు, ఏదైనా కావచ్చు. 6 నెలలు మంత్రిగా పనిచేసినాడు నందమూరి harikrishna తెలుగుదేశం గవర్నమెంట్లో. అప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పనిచేసిన harikrishna, రామారావు గారి కొడుకు harikrishna, వ్యవసాయంలో వాడే ట్రాక్టర్లన్నిటికీ ట్యాక్సేషన్ రద్దు అని ప్రకటించినాడు. సరే, ఆయన టైం బాగాలేదు, ఆయన 6 నెలల తర్వాత ఆయన రిజైన్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఆయనకు మళ్ళీ మంత్రి పదవి ఇలేదు అనేది వేరే విషయం. ట్యాక్సేషన్ రద్దు అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు 2019 ఎలక్షన్లప్పుడు, అంటే దాదాపు 22 ఏళ్ల తరువాత అదే వ్యవసాయ ట్రాక్టర్ల మీద పన్ను రద్దు చేస్తాను అని ఎన్నికల హామీ ప్రకటించింది నేను మర్చిపోలే. 2019లో ఎలక్షన్స్ అప్పుడు ఆ పని ఆయన క్యాబినెట్లో పనిచేసిన harikrishna 1996లోనే చేసినాడు. 6 నెలలు మంత్రిగా ఉన్నాడు, అది చేసినాడు. కానీ అది అమలు చేయకుండా ఆపింది ఎవరు ఏమో, మనకి విమర్శలొద్దు. అదొక మంచి మంచి నిర్ణయం. నందమూరి రామారావు గారు కొడుగ్గా harikrishna గారు చేసిన ఒక మంచి నిర్ణయం. 22 సంవత్సరాల తర్వాత మళ్ళీ అన్ని పార్టీలు ప్రకటించవచ్చు, కానీ 22 సంవత్సరాలకు ముందే ఆయన ప్రకటించినాడు. పోతే ఇంకొక విషయం కూడా ఉంది harikrishna గారిని గురించి చెప్పాలంటే. నాకు తెలిసి రాష్ట్ర విభజన జరిగే సందర్భంగా పార్లమెంట్లో ఆ బిల్లును ప్రవేశపెట్టినప్పుడు దానికి నిరసనగా తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న harikrishna గారు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినారు పార్లమెంట్ ఆవరణలోనే. చాలా సాహస. ఇంకెవ్వరు రాష్ట్ర విభజనకి వ్యతిరేకంగా ఎవరు రాజీనామాలు చేయలే. నాకు తెలిసినంత వరకు నందమూరి harikrishna గారు రాజ్యసభ మెంబర్గా ఉండి ఆయన రాజీనామా చేసినాడు. అది నందమూరి harikrishna గొప్పతనం. బలహీనతలు ఉండొచ్చు, ఆవేశపరుడు కావచ్చు, అంతకుముందు తండ్రికి వ్యతిరేకంగా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ మంచి చేసిన వాళ్ళు మంచి చేసినారు అనాల మనం. కాబట్టి రామారావు గారు శాసన మండలి రద్దు, 2 రూపాయల కిలో బియ్యం, మద్యపాన నిషేధం, ఈ ఆడవాళ్ళకి ఆస్తి హక్కు అని ఆయన కల్పిస్తే, ఈయన వ్యవసాయ ట్రాక్టర్ మీద పన్ను లేదని, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం ముక్కలు కావడం ఇష్టం లేక రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, అది నందమూరి వంశాన్నే పొగడొచ్చు. అంతకన్నా నేను చెప్పగలిగింది.